స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, మూర్తి ప్రదాతకు స్తోత్రములు.
ఆ భోజన బంతిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను.
దీనుడా కుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించెదా.
ఊపిరిని నిలిపింది ఆగారు ప్రార్థనే, విజయమును తెచ్చింది దెబోరా ప్రార్థనే.
స్నేహితుడా, నా స్నేహితుడా, నా ప్రాణ స్నేహితుడా.
అందరం కలిసి పాడదామా?
ఆపదలో నన్నాదుకునే నిజమైన స్నేహితుడా.
ప్రాణమున్నంత వరకు హల్లెలూయా, హల్లెలూయా. అందరూ పాడదామా? హల్లెలూయా, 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 హల్లెలూయా.
వాళ్ళకి ఎటువంటి కష్టము లేకుండా మరి వాళ్ళు పెంచుకుంటూ వచ్చిన, మరి ఏ దిగులు కూడా వాళ్ళకి తెలవకుండా పెంచుకుంటూ వచ్చిన, దేవుడిలో భయభక్తులుగా వాళ్ళు పెంచుకుంటూ వచ్చి మరి ఆ పిల్లలు కూడా ఇప్పుడు దాకా కూడా ఎటువంటి బలహీనత లేకుండా దేవుడు ఎంతగానో బిడ్డలు, ముగ్గురు బిడ్డలు కూడా కాచి కాపాడిండు.
అంటే ఇది లోకానికి కాంప్రమైజ్ అవ్వద్దు, పాపానికి కాంప్రమైజ్ అవ్వకండి. ఏం చేయలేకపోయానండి, ఏంటి ఏం చేయలేకపోయాను? అంత బలహీనతలో ఉన్నావా నువ్వు? నీ హృదయంలో ప్రభు లేడా? నీ హృదయంలో ప్రభు శక్తి నింపబడి లేదా? నువ్వు ఎందుకు బలహీనతలో ఉంటావు? ఎందుకు ఆ బలహీనుడిగా బలహీనురాలుగా ఎందుకు మారిపోవాలి పాపం నీ దగ్గరికి వచ్చినప్పుడు?